మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి పర్యావరణ అటవీ శాఖ మాత్యులుగా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు పదవీ బాధ్యతలను స్వీకరించడం జరిగింది. ఆంధ్ర ప్రజలందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూసిన మహత్తరమైన క్షణం ఇది. ఎందుకంటే నేటి రాజకీయాల్లో స్వలాభాపేక్ష లేకుండా, స్వార్థ పరమైన ఆలోచన లేకుండా, సమాజం గురించి ఆలోచించి, సమాజం గురించి తపన పడి ప్రజాహితంగా కోరుకునే ప్రజాహితాన్ని కోరుకునే ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అందుకే ఇవాళ ఇరవై ఒక్క సీట్లలో జనసేనని నిలబడింది శాసనసభలో, అలాగే రెండు సీట్లు పార్లమెంటు కేటాయించడం జరిగింది. మొత్తం ఇరవై ఒక్క సీట్లు, రెండు పార్లమెంట్ సీట్లు కూడా అత్యధికమైన మెజార్టీతో గెలిపించిన ఘనత ఆంధ్ర ప్రజలది. దానికి కారణం అంటే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం అని చెప్పన్న విషయం కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి వ్యక్తి ఇవాళ ఆయన ఆలోచనలు ఎలా ఉంటాయో మీరందరూ కూడా గమనించాలి. ఏయో చాలామంది రకరకాల శాఖలు కోరుకుంటారు, కానీ ఆయన కోరుకున్న శాఖ ఏంటి? పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి. ఎందుకంటే దేశానికి పట్టుబొమ్మలు గ్రామాలు అన్న విషయం అందరికీ తెలిసిన విషయం. మహాత్మా గాంధీ గారి గ్రామ స్వరాజ్యం కావాలని చెప్పి తప్పించారు ఆయన. కానీ గత ఐదు సంవత్సరాలుగా గ్రామ సేవలను పూర్తిగా నిర్లక్ష్యం చేయటం జరిగింది. ఎక్కడా కూడా ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగిన పరిస్థితి లేదు. రోడ్లన్నీ కూడా ధ్వంసం అయిపోయిన పరిస్థితి మీరు చూశారు.
లేదు అసలు వీళ్ళు మొత్తం ఇటు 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 జరిగిపోతే మైకులు పట్టుకుందామన్నా రావట్లేదు.
ఏ గ్రామానికి వెళ్ళాలన్నా కూడా ఇవాళ చాలా కష్టతరమైన పరిస్థితి ఏర్పడింది. ఆ గ్రామాలకు పిల్లల్ని ఇవ్వటానికి కూడా ఎవరు ముందుకు రాని పరిస్థితి ఏర్పడింది.
వేస్ట్ ఇది.
దాంతోపాటు ప్రతి గ్రామంలో కూడా తాగునీటి సమస్య చెప్పరాని విధంగా ఉంది. ఇన్ని సమస్యల మధ్య అన్నీ కూడా గమనించిన వ్యక్తి గమనించి ఇవాళ మళ్ళా గ్రామాలకు ఒక పునరుజ్జీవనం తేవాలి, గ్రామాలు బాగుంటేనే దేశం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుందని చెప్పిన ఆలోచనతో వారు ఈ రోజున పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రులుగా వారు పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది.
మనం తీసుకుందాం.
ఖచ్చితంగా కొద్ది రోజులు మీరు చూడండి, మళ్ళా గ్రామాల్లో నివసించే ప్రజలందరూ కూడా తల ఎత్తుకుని జీవించేలాగా, కష్టాల కడల నుంచి బయటపడేలాగా తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారు చేస్తారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. దాంతోపాటు పర్యావరణ అటవీ శాఖలను కూడా వారు తీసుకోవటం జరిగింది. ఎందుకంటే పరంగా చాలా ముప్పు మనకి పొంచి ఉంది, దాన్ని ఎవరో గమనించట్లేదు. నదులన్నీ కూడా ఇవాళ ఇసుక అక్రమ రవాణా ఏ విధంగా కోటాను వందల కోట్ల రూపాయలు గడించారో మనందరూ కూడా కళ్ళ ముందు చూసాం. కానీ ఇసుక తవ్వటానికి కూడా కొన్ని శాస్త్రీయమైన పత్తలు ఉంటాయి. ఆ పత్తలన్నీ కూడా విస్మరించబడ్డాయి. ప్రత్యేకించి చట్టాలు, ఓల్టా చట్టం కానీ అన్ని చట్టాలు కూడా ఇవాళ పక్కన పెట్టేసిన పరిస్థితి వచ్చింది. చివరికి సిఆర్జెడ్ పరిధిలో ఉన్న ప్రాంతాల్లో కూడా వాళ్ళు విచ్చలవిడిగా వాళ్ళు తవ్వకాలు చేశారు.
ఇది పర్యావరణ పరంగా చాలా ముప్పు చేకూరుస్తుందని చెప్పని పర్యావరణవేత్తలు ఘోషిస్తున్న పరిస్థితి వచ్చింది. అంటే నదుల్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యతను గురించి మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్తూ వచ్చారు. అందుకు మన నుడి మన నది అని చెప్పని ఒక కార్యక్రమం కూడా ఆయన చేపట్టి రాష్ట్రం అంతా కూడా తిరగటం జరిగింది. అంచేత పర్యావరణం అంటే ప్రజల్ని చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. ప్రజల్ని చైతన్యం చేసి పర్యావరణాన్ని కాపాడి భవిష్యత్ తరాలు బాగుండాలని చెప్పి ఆలోచన గల నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అంచేత ఆయన ఈ పదవిని కూడా ఆయన తీసుకోవడం జరిగింది. ఈ విషయంలో కూడా ఆయన తప్పనిసరిగా సఫలీకృతుడు అవుతాడు. యువతరాన్ని ఆయన చైతన్యపరుస్తాడు, పర్యావరణ పరంగా ఆలోచించే కార్యక్రమాలు చేస్తాడని చెప్పి నేను భావిస్తున్నాను.